దాడులు జరిగిన నేపథ్యంలో వారిని కలవడానికి మాట్లాడడానికి రావడం జరిగింది ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిపక్ష నాయకులను ప్రతిపక్ష శాసనసభ్యులను టార్గెట్ గా చేసి వేధించే కార్యక్రమానికి పాల్పడతా ఉన్నారు ఇప్పుడే మేము మహిపాల్ రెడ్డి గారితో మాట్లాడితే కనీసం ఇంట్లో డబ్బు కానీ బంగారం కానీ ఎలాంటి వస్తువులు కానీ ఇంట్లో ఒక్కటి కూడా అక్రమంగా దొరికింది ఏమీ లేదు ఏది ఉన్నా ఐటీ రిటర్న్స్తో బాజాప్త అన్నీ క్లియర్గా స్పష్టంగా ఉన్నాయి తప్ప ఒక్క తప్పు కూడా లేదు అయినా ఎందుకు దాడులు చేస్తున్నట్టు కేవలం భయభ్రాంతులకు గురి చేయడం దొంగ తీసుకునే ప్రయత్నం చేయడం ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టి ప్రతిపక్ష శాసనసభ్యులను పార్టీలోకి తీసుకోవడానికి మరి రోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తాం ఇవాళ దేశంలో ఐటీఈడి దాడుల గురించి ఏ రకంగా జరుగుతున్నాయో దేశ ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు కేవలం ప్రతిపక్ష నాయకుల మీదనే జరుగుతూ ఉంటాయి ఇలా నీట్ ప్రశ్న పత్రం లీక్ అయింది దేశంలో ఇరవై నాలుగు లక్షల మంది వైద్య విద్య కోసం పరీక్ష రాస్తే ఆ పరీక్ష ప్రశ్నపత్రం అంగట్లో సరుకు అయిపోయింది బీహార్లో గుజరాత్లో రెండు రోజుల ముందే ప్రశ్నపత్రాన్ని ముప్పై లక్షల రూపాయలకు అమ్ముకున్నారని అన్ని వార్తలు వస్తూ ఉన్నాయి ఆ ప్రశ్నపత్రాలు అమ్ముకున్న వాళ్ళను బీహార్ పోలీసులు అరెస్ట్ చేసినారు మరి ఎందుకో ఈడీ దాడులు చేయరు అక్కడ మీకు పిఎంఎల్ఏ కనబట్టలేదా అక్కడ డబ్బుల విషయం కనబట్టలేదా ఈ దేశంలో ఇరవై నాలుగు లక్షల మంది వైద్య విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఆందోళన చెందుతూ ఉంటే ప్రశ్నపత్రం లీక్ అయితే ఎందుకో కేంద్ర ప్రభుత్వం స్పందించదు అక్కడ ఆ ప్రశ్నపత్రం లీక్ అయిన అధికారుల మీద కానీ పరీక్ష పెట్టినటువంటి ఎన్ఏటి మీద కానీ ఎందుకు ఈడీ ఇన్కమ్ ట్యాక్స్ దాడులు చేయడం అంటే అధికార పక్షానికి ఒక నీతి ప్రతిపక్షానికి ఒక నీతి ప్రతిపక్షాల మీద అక్రమ కేసులు పెట్టడం దొంగ తీసుకునే ప్రయత్నం చేయడం ఈరోజు జరుగుతూ ఉంది ఎందుకు నీట్ ప్రశ్న పత్రం మీద ఈరోజు కేంద్ర ప్రభుత్వం స్పందించారు ఎందుకు ఈడీఐటి దాడులు ఇప్పటిదాకా ఎక్కడ కూడా ఎందుకు చెయ్యరు అని నేను అడుగుతా ఉన్నాను ఇలా దేశమంతా ఇబ్బంది పడతా ఉన్నారు మన రాష్ట్రం ఎందుతా ఉంటే ప్రశ్నపత్రం అంగట్లో సరుకులాగా అమ్ముకుంటూ ఉంటే దాని మీద కేంద్రం కానీ ఈ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కానీ ఈడీ కానీ దూరమైనటువంటి పరిస్థితి ఉన్నది రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇవాళ ప్రతిపక్ష నాయకులను టార్గెట్గా పెట్టి మా మమ్మల్ని మా మూమెంట్స్ అన్నిటినీ కూడా ఇంటెలిజెన్స్ నెట్వర్క్ ద్వారా ఫోన్ల ద్వారా మా అన్నీ కూడా మానిటర్ చేస్తూ ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద టార్గెట్ పెట్టుకొని పనిచేస్తూ ఉన్నారు ఏదో రకంగా ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్పించుకోవాలి చెప్పేదేమో శ్రీరంగ నిధులు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏం పెట్టారు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఎవరైనా ఎమ్మెల్యే పార్టీ మారితే అదే నిమిషం పార్టీ సభ్యత్వం పోయి రద్దు చేయాలని చెప్పేమో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో రాహుల్ గాంధీ గారే మేనిఫెస్టో విడుదల చేస్తారు కానీ చేస్తున్నది ఏంటి ఇవాళ బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఇళ్ల చుట్టూ తిరుగుతూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో తెచ్చుకోవడానికి కూడా చేస్తూ ఉన్నారు వినకపోతే ఆ ఎమ్మెల్యేను టార్గెట్ చేయడం అక్రమ కేసులు పెట్టడం భయభ్రాంతులకు గురి చేయడం కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టడం ఇది జరుగుతూ ఉంది ఇలా ప్రజలన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు ప్రజలు మీకు అవకాశం ఇచ్చింది ప్రజలకు మేలు చేయమని ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయమని కానీ ప్రజలకు ఇచ్చిన హామీలు వదిలిపెట్టిండ్రు ప్రతిపక్షాలను బలహీనపరుస్తాం వినకపోతే ప్రతిపక్షాల మీద కేసులు పెట్టి ఇబ్బంది పెడతామని ప్రయత్నం చేస్తూ ఉన్నారు కానీ మా మైపాల్ రెడ్డి గారు వారి కుటుంబ సభ్యులు ఇలా చాలా గట్టిగా ఉన్నారు ఈడీ అధికారులకు సంపూర్ణంగా సహకరించింది ఫోన్లు ఇచ్చిండు లాకర్లు ఇచ్చిండు బీరువాళ్ళు ఇచ్చిండు కాయిదాలు ఇచ్చిండు ఇవన్నీ చెక్ చేసుకోమంటారు వాళ్ళ అను అనువు ఎత్తికినా ఎందుకంటే తప్పు చేసింది లేదు కనుక ఆడ దొరికిందేమీ లేదు తప్పు చేయలేదు కనుక భయపడాల్సిన అవసరం వంటకం చేయలేదు పూర్తిగా సహకరించాం ఇక మాకు న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉన్నది తప్పకుండా న్యాయ వ్యవస్థ ద్వారా మేము అంతిమంగా న్యాయం గెలుస్తాయి ఇది ఇలా ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని వేధిస్తారు కావచ్చు ఇబ్బంది పెట్టారు కావచ్చు కానీ ధర్మం గెలుస్తుంది న్యాయం గెలుస్తుంది న్యాయం గెలుస్తుంది మా ఎమ్మెల్యే గారు చాలా ధైర్యంగా ఉన్నారాయన వారి కుటుంబ సభ్యులు కూడా ధైర్యంగా ఉన్నారు కనీసం ఆడపిల్లలుంటే చిన్న పిల్ల పసిపిల్లలు ఉంటే వాళ్ళు ఏడుస్తూ ఉంటే కనీసం ఆ పసిపిల్లల్ని కూడా ఇబ్బంది పెట్టారు చిన్న పిల్లలు వాళ్ళు స్కూల్కి పోయిన పిల్లల్ని తెచ్చుకోవడానికి ఇబ్బంది పెట్టారు చిన్న చిన్నపిల్లలు స్కూల్ నుంచి రావాలంటే మూడు మూడు గంటలు స్కూల్లోనే వెయిట్ చేయాల్సి పనిచేసి ఇంట్లో ఉన్న చిన్న పిల్లల్ని కూడా వాళ్ళ అమ్మానాయన దగ్గరికి కొనియకుండా తాత దగ్గరికి పోనీయకుండా ఆ పసిపిల్లల్ని కూడా ఏర్పించే విధంగా ఈడీ అధికారులు వ్యవహరించడం చాలా దురదృష్టకరం బాధకరం ఇటువంటి దాడులు మంచివి కావు ప్రజాస్వామ్యంలో తప్పు చేసిన వారిని శిక్షించండి కానీ ఎంతసేపు ప్రతిపక్షాన్ని టార్గెట్ చేయడం అనేటువంటి